హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, కనపడుతున్న ఈ G+1 తూర్పు నార్త్ ఈస్ట్ కార్నర్ గల 117 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. G+1 117 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్, ఇది మనకి సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, దీనికి సిఆర్డిఏ అప్రూవల్ ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మొత్తం 117 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నరు, ఇది మనకి సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ తాడిగడప నుంచి పులిపాక వెళ్ళే రోడ్డు అండి, పులిపాకలో అండి. మొత్తం 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ హౌస్ మనం చూడొచ్చు. మనం గ్రౌండ్ ఫ్లోర్ చూస్తున్నామండి. ఇంకా వర్క్ ఉంది, చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి. ఇది మనకి సేల్కి వచ్చిందండి. అలాగే బందర్ రోడ్డుకి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, చూడొచ్చు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్ళిపోతాను. సేమ్ కింద ఎలా ఉంటుందో పై ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుందండి. కాకపోతే కింద కార్ పార్కింగ్ ఇవ్వడం వల్ల హాల్ చిన్నగా ఉంది. పైన చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా అందంగా డిజైన్ చేసి కట్టారండి ఈ G+1 ఇండిపెండెంట్ హౌస్. లోపల చూడు, హాల్ అండి, టీవీ యూనిట్, వాల్ సీలింగ్ అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ విత్ కబోర్డ్స్తో మనకు అందిస్తున్నారు, చూడొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్తో ఉంటుంది. అంటే ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది, ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి, చూడొచ్చు. ఇది మనకు సేల్కి వచ్చింది. 117 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నరు. దీని ధర తెలుసుకోవాలనుకుంటే, ఈ హౌస్ గురించి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను, చూడొచ్చు. Okay friends, bye.